విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీలోని వెంకటనారాయణపురం గ్రామంలో తులసిం గారి రావమ్మ ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా బాధితురాలు మాట్లాడుతూ ఇంట్లో రావమ్మ నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా మంటలు రేగడంతో భయాందోళనకు గురై బయటకు రావడం జరిగిందని అన్నారు. చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చేసరికి ఇంటిలో ఉన్న సామాన్లు పూర్తిగా కాలిపోయాయని ఆమె వాపోయారు. పెన్షన్ డబ్బులు గుడ్డలో దాచుకున్నానని, మంటల కారణంగా బట్టలు, డబ్బులు పూర్తిగా కాలిపోవడం జరిగిందన్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ రావమ్మ వికలాంగురాలని, బయటకు వెళ్లి పనిచేసుకునే పరిస్థితి కూడా లేదని ప్రభుత్వం ఆమెను ఆదుకోవాలని కోరారు.
ఊరు పేరు ఊరు. నేను ఆడే పండుగ ఆడే ఉన్నాను. నా గుడ్లంతా పోయింది, నా బట్టలు పోయింది, డబ్బులు డబ్బులు పెట్టి నేను తల కింద ఇరవై ఏళ్ళు అది పోయింది. ఈ సామాన్లు ఆడే పెట్టుకున్నాను. ఒకటే పోయింది నాయన. ఏం కరెంటు పేపల కరెంటు పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, సోఫా పోయింది, ఉన్నిందంతా పోయింది. ఆడ ఉన్నింది చూస్తా రేగు పోయింది, రేగు పగిలి పగిలిపోయింది, రేగులు ఏమి లేదు, గుడ్లో పోయింది, ఎడ బయటికి పోయి ఉంది.
ప్రభుత్వం సహాయం చేయమని.
నాకు పదివేలు ఏమో యాభై వేలు ఎంత ఇస్తుంది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.